హాయ్ అండి, welcome to Mathematical World. Next వీడియోలో ఇండక్టివ్ సమ్స్లో అని చెప్పేసి ఇండక్టివ్ సమ్స్లో మనకి ఎన్ టర్మ్స్ అని ఇస్తాడండి, అప్ టు ఎన్ టర్మ్స్ అని ఇస్తాడు. ఆ సొల్యూషన్స్లో మనం ఎన్ టర్మ్ అంటే ఎలా ఫైండ్ చేయాలో ఒకసారి చెప్తాను చూడండి. ఒక సమ్ అండి ఇది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఈ సమ్. ఏ ప్లస్ అని చెప్పేసి A plus A plus D N plus A plus two D and so on up to N terms అని చెప్పేసి ఈక్వల్స్ టు సమ్ కండిషన్ ఇచ్చాడండి. ఇక్కడ ఎన్ టర్మ్స్ అంటే ఎన్ టర్మ్ ఏమవుతుందంటే నేను ఏ ఈక్వల్స్ టు 1 అండి. ఇక్కడ ఏ ఈక్వల్స్ టు 1, దీనికి కోఆర్డినేట్ 1 అనుకుందామండి. అప్పుడు ఏ ప్లస్ జీరో డి, మనకి ఫస్ట్ దాంట్లో జీరో డి లేదు కాబట్టి A plus zero D, second term నుంచి మనకి డి స్టార్ట్ అయింది. ఏ ప్లస్ డి అంటే ఇక్కడ ఏ అనేది 2 సెకండ్ టర్మ్ అయితే ఏ ప్లస్ వన్ డి, డి పక్కన వన్ కదండి ఉన్నది, A plus one D and so A plus two D అంటే ఇక్కడ ఏ అనేది థర్డ్ టర్మ్ ఇక్కడ. సో ఏ ప్లస్ టూ డి అంటే డికి టర్మ్ డి 2 వచ్చిందండి. అలాగే అండ్ సో అని చెప్పేసి ఏ టర్మ్ ఎన్ అయితే కనుక ఏ ప్లస్, ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఖచ్చితంగా ఒకటి తక్కువ ఉంటుంది. ఇక్కడ 3 ఏ కంటే డి అనేది ఒకటి తక్కువ ఉంటుంది కాబట్టి ఏ టర్మ్ ఎంత టర్మ్ అయితే కనుక డి టర్మ్ ఎన్ మైనస్ 1 వస్తుందండి మనకి. సో ఇదండి దీనికి n minus n term value A plus n minus 1 into D అండి, ఇది ఎంత టర్మ్ అవుతుంది. సిమిలర్గా దీనికి కూడా అంతే, దీనికి కూడా ఏ ప్లస్ అని చెప్పేసి A plus AR plus AR square and so on up to N terms అని ఇచ్చాడు. ఇక్కడ కూడా ఏ టర్మ్ 1 అయితే కనుక ఏ టర్మ్ ఇక్కడ ఎంత టర్మ్ అయితే ఏ టర్మ్ 1 అయినప్పుడు ఆ టర్మ్ 0, ఆ టర్మ్ అనేది 0. అదే ఏ టర్మ్ ఎంత టర్మ్ అయితే కనుక ఆ టర్మ్ కూడా ఎన్ మైనస్ 1 వస్తుందండి, ఎందుకంటే ఒకటి తక్కువ కదా దీనికంటే. సో దీనికి ఎంత టర్మ్ ఏమవుతుందంటే ఏఆర్ పవర్ ఎన్ మైనస్ 1 వస్తుందండి. దీనికి ఎంత టర్మ్ ఈ టర్మ్ వస్తుంది. మీకు ఈ సమస్యని నేను వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో లింక్ ఇక్కడ ఛానల్ కింద ప్లే బటన్లో యాడ్ చేస్తాను వీడియోలో, ఆ వీడియోని క్లిక్ చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.